మొత్తానికి మీరు ఉదయంలోకి వెళ్ళాలని కూడా కారణం ఏంటి?
ఉదయంలోకి వెళ్ళాలని నేను అనుకోలే. అనుకోలేకపోవడానికి కారణం ఏంటంటే దాసనారాయణరావు కాపు, నేను కాపు కాబట్టి నేను వెళ్ళాలి అట్లా అసలు ఎప్పుడూ నాకు ఆలోచన రాలా.
హ్మ్.
పాలకొల్లులో వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు ఇద్దరు నారాయణరావు గారికి. సత్యనారాయణ గారు అని ఒక ఆయన స్కూల్ టీచరు, వెంకటేశ్వరరావు గారు అని ఒక ఆయన ఎక్స్ మిలిటరీ ఎక్స్ ఆర్మీ. అన్న తర్వాత ఒక రోజున సత్యనారాయణ, నేను ఆంధ్రజ్యోతిలో మరి ఏలూరులో రా, అప్పుడు ఏలూరులో ఆంధ్రజ్యోతులు అసలు టెర్రరైజ్ అయిపోతుంది,
రాతలతోనే రాతలతోనే మీరు టెర్రరిస్ట్ అయిపోయారు.
ఎవ ఎవరి మీద రాస్తానో తెలియనంత భయపడిపోయారు చాలామంది, పొద్దున్నే దేని మీద వస్తుందోనని.
హ్మ్.
సత్యనారాయణ గారు ఇవన్నీ చూస్తున్నాడు కదా, నాకు ఓ రోజు ఫోన్ చేశారు.
దాసరి గారి బ్రదరు.
దాసరి గారి బ్రదర్ చూసి, రాయుడు గారు తమ్ముడో అన్నయ్యో దాసరి గారు, ఆయనకి నాకు గుర్తులేదు, ఒకటి రెండు సార్లు పాలకొల్లు న్యూస్ కోసం వెళ్ళినప్పుడు పరిచయం.
పరిచయం ఉందా మీకు ఆయనతో?
అప్పుడు ఈయన పేపర్ గోల లేదు. కానీ మాకు పాలకొల్లులో ఆంధ్రజ్యోతికి ఒక కరస్పాండెంట్ ఉండేవారు, మల్లపరాజు గారు అని. చాలా పయస్ మ్యాన్, పెద్ద మనిషి. ఆయనకి అందరూ పరిచయస్తులు, అందరూ గౌరవిస్తారు. ఈయన దగ్గరికి వచ్చి రాయుడు గారిని మాకు ఉదయానికి ఇప్పించవచ్చుగా మల్లపరాజు గారిని అడిగారు ఆయన. అంటే మీరే మాట్లాడండి అని కాలు కలిపి ఇచ్చాను. ఇస్తే రాయుడు గారు తెలుసు కదా అన్నయ్య ఇది పెడుతున్నాడు పేపరు, ఉదయం అని పెడుతున్నాడు, ఏబికే ప్రసాద్ని ఎడిటర్గా తీసుకున్నారు. నేను మీరు ఏలూరుకి ఉదయానికి రిపోర్టర్గా వస్తే చాలా బాగుంటుంది, మంచి ఇమేజ్ ఉంటుంది, అందుకని నేను చెప్తాను అన్నయ్యకి, అన్నయ్య కాకపోతే తమ్ముడు, నాకు క్లారిటీ లేదు, చెప్తాను, మీరు వెళ్ళి కలవండి అన్నాడు.
అదే.
అంటే అంత పెద్ద ఆయన ఫోన్ చేసి అడిగాడు. అందులో ఏలూరే మళ్ళీ ఇస్తా, అప్పుడు ఏలూరులో ఇంకా మన పేరు చెప్తే ఇంక మీకు ఇప్పుడు నేను మీకు చెప్పడం కుదరదు ఎట్లా ఉండేదో.
అదే టెర్రరే.
అందుకని ఇక ఏలూరు అయితే ఇంకా బీభత్సంగా ఉంటుంది ఉదయం వస్తేను. ఉదయంకి అప్పుడు ఎంత డిమాండ్ అంటే, మాగుంట రవీంద్రనాథ చౌదరి గారు ఉదయం ఏజెన్సీ తీసుకోవడానికి ఇతను జైబేరి, అతను ఎవరు, మురళీమోహన్, మురళీమోహన్ ద్వారా రికమెండేషను దాసనారాయణరావు గారికి, మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు ఏజెన్సీ తీసుకుంటానంటున్నారు డిస్ట్రిబ్యూషన్కి, మీరు తప్పకుండా ఇవ్వాలని.
ఆహా!
ఆ ఏజెన్సీ డిస్ట్రిబ్యూషన్ల కోసం రికమెండేషన్లు ఆ రోజుల్లో. అంత ఇదిగా ఉన్నప్పుడు మనం సరే వెళ్దాంలే అని ఓకే. ఆయన ఇక్కడ అన్నపూర్ణ హోటల్లో నాంపల్లి పక్కన, అబిడ్స్ నాంపల్లి రోడ్లో అన్నపూర్ణ హోటల్ ఉంది కదా, అక్కడ టూ డబల్ టూ ఆయన రూమ్ నంబరు.
హ్మ్. పర్మనెంట్ ఆయనకి.
రూమ్ కాదు సూటు, పర్మనెంట్.
అదే సూటు.
ఆయన ఉండనే లేకపోనే వేరే సంగతి.
ఓకే.
అంటే మరి ఆయన రేంజ్ ఆ స్థాయిలో ఉంది అప్పుడు.
అవును.
It he was at the height of his glory.
ఉదయం పేపర్ పెట్టే నాటికి. నిర్మాతలు అంతా ముందు గదిలో కూర్చునేవాళ్ళు, ఈయనేమో శ్రీకృష్ణులాగా వెనకాల గదిలో ఇట్లా పడుకుని మాట్లాడేవారు. సరే నేను వెళ్ళాను అన్నపూర్ణ హోటల్కి, స్లిప్ రాసి పంపిస్తే రమ్మన్నారు. సార్ సత్యనారాయణ గారు మిమ్మల్ని కలవమన్నారండి, నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్ ఏలూరులోను అని చెప్పి చెప్పాడు. అన్నయ్య మరి ఓ పని చేయి, ఏబీకే ప్రసాద్ని కలివి వెళ్ళి అన్నాడు.
హ్మ్.
ఆయన ఎవరో నాకు తెలీదు అప్పుడు దాకా, ఎందుకంటే ఆయన ప్రజాశక్తి, ఈయన అదే విశాలాంధ్ర ఈనాడు, ఇటు రాలేదు కదా ఆంధ్రజ్యోతి అప్పుడు రాలేదు, తర్వాత వచ్చాను.
అవును. అదే.
వెళ్ళా, వెళ్ళటం నాకు ముక్కు మొహం తెలియదు, ఎట్లాగాని ఆలోచించి
ఉదయం ఆఫీస్‌కెళ్లారా?
అప్పుడు ఉదయం ఆఫీస్ లేదు.
ఆ!
ఇందిరా పార్క్ దాటిన తర్వాత అశోక్ నగర్ బ్రిడ్జి వస్తుంది, బ్రిడ్జి పక్కన రైట్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంది, పింక్ కలర్లో ఉంటుంది, కింద ఓనర్లు ఉంటారు.
అవును. ఓకే.
ఫస్ట్ ఫ్లోర్ అద్దెకి తీసుకున్నారు ముందు పేపర్ వర్క్ కోసం.
ఓకే.
నాకు ఏబీకే ప్రసాద్ ఎవరో తెలియదు, నేను వెళ్ళి బీవీ రాయండి అంటే అయితే ఏం చేయమంటావు అంటే మళ్ళీ నాకు సచ్చే పని అవుద్ది, సో what అన్నాడు అంటేను అనుకుని ఆర్టిస్ట్ మోహన్ దగ్గరికి వెళ్ళా, ప్రకాష్ వాళ్ళ బ్రదరు, అతను వేరు ఏలూరు వెళ్ళేవాళ్ళు ఇద్దరును.
కారికేచర్స్ ప్రకాష్ వాళ్ళ బ్రదరు. అవును.
సో వెళ్ళి ఇట్లా ఏబీకేని కలవమన్నారయ్యా దాసరి నారాయణరావు గారు, కలుద్దామని వచ్చాను, నాకు పరిచయం లేదంటే సరేపా నేను తీసుకెళ్తాను పరిచయం. అప్పటికే సినిమా హాల్లో ఇంటర్వెల్ వదిలితే ఎట్లా ఉంటుంది, బాత్రూముల దగ్గర అంతమంది ఉన్నారు, ఆ సబైటర్లు బొబైటర్లు రిపోర్టర్లు ఈ చెత్త చెదారం మొత్తం ఒక యాభై అరవై మంది ఉన్నారు అక్కడ ఆయన కలవటానికి వచ్చిన వాళ్ళు. సరే మోహన్కి అతను బాగా పరిచయమే కదా, వెళ్ళి రాయుడు అని చెప్పి ఏలూరు రిపోర్టర్ అండి, మిమ్మల్ని కలుద్దామని వచ్చాడు అని అంటే సరే మంచిది ఒక నెల ఆగిరా అని నారాయణరావు గారికి చెప్పి మళ్ళీ ఏలూరు వెళ్ళిపోయి వెళ్ళిపోయి మళ్ళీ ఒక నెల ఆగి వచ్చా. వస్తే నారాయణరావు గారిని కలిసి కొద్దిగా మీరు చెప్పండి ఏబికే ప్రసాద్ని, అంటే నేను చెప్పను, నువ్వు కలువు, ఉద్యోగం వస్తే చెయ్యి, లేకపోతే మానేసేయి.
ఓకే.
నేను చెప్పాను అనుకో, నిన్ను నా మనిషి కింద రేపు నుంచి ముద్రేసేసి నిన్ను ఎట్లా ఇబ్బంది పెట్టాలో అట్లా ఇబ్బంది పెడతారు.
హ్మ్. ఓకే.
నీ ఎంతటి నువ్వుగా కలువు, నీ ఎంతటి నువ్వుగా ఉద్యోగం తెచ్చుకోవాలి.
దాసరి గారి తెలివితేటలు అక్కడే కనపడినాయి.
నేను చెప్పను, నా మనుషులంటూ ఎవరు మనుషులుగా ఎవరు ఉండకూడదు, ఉదయం టీమ్గా ఉండాలి. నారాయణరావు అతను ఏబికే ప్రసాద్ నీకు ఉద్యోగం ఇస్తే తీసుకో, తప్పేం లేదు.
హ్మ్.
సరే కొద్దిగా మనకు కాలింది కానీ సరే పెద్ద ఆయన చెప్పినప్పుడు అది కరెక్ట్ అనిపించింది నాకు.
అదే.
సరే వెళ్ళిపోయి మళ్ళీ ఎలాగొచ్చా. వస్తే జూనియర్ రిపోర్టరు అని ఇచ్చాడు డిజిగ్నేషను.
ఆహా!
అసలు అప్పుడు ఏడేళ్ళ నుంచి నేను నా పేరు చెప్తే ఏలూరులో మనుషులు తాగట్లా. ఎక్కడి నుంచి? కలెక్టర్ దగ్గర నుంచి. నేను కలెక్టరేట్కి వెళ్తే కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయేది, ఆంధ్రజ్యోతి రాయుడు ఇవాళ వచ్చి ఆర్డీఓని కలిశాడండి,
హ్మ్.
జిఎన్ రావుని, ఆ నాగేశ్వరరావు గదిలో కూర్చున్నాడు, మరి ఏం మాట్లాడుకున్నారో అనేది కలెక్టర్కి వెళ్ళిపోతే కలెక్టర్ అడిగేవాడు జిఎన్ రావుని. తర్వాత అతను కూడా ఐఏఎస్ అయ్యాడు, రిటైర్ అయ్యాడు.
ఓకే.
ఏంటి ఆంధ్రజ్యోతి అతను వచ్చాడంటే ఏం మాట్లాడావు, అంత టెర్రరు.
హ్మ్.
ఏమో నన్ను జూనియర్ రిపోర్టర్ అంటాడు ఇంటర్వ్యూ అని చెప్పి మళ్ళీ నారాయణరావు గారి దగ్గరికి వెళ్ళా.
హ్మ్.
సార్ జూనియర్ రిపోర్టర్ అంటున్నాడు సార్ అన్న. ఏ జూనియర్ రిపోర్టర్ అయితే నే నువ్వు రాసేది ముఖ్యం కానీ సీనియర్ జూనియర్ అనేది ముఖ్యం కాదు, నీ సంగతి అన్నయ్య చెప్పాడు. ఏ జూనియర్ అయినా సీనియర్ అయినా ఆయన ఏది చెప్తే జాయిన్ అయిపో, ఇప్పుడు నేను చెప్తాను సీనియర్ ఇస్తారు, రేపు పొద్దుంచి నీకు పని చెప్పరు, నువ్వే నష్టపోతావు కదా అన్నాడు. అసలు టెరిబుల్ క్యాలిక్యులేషన్ అనమాట.
అదే ఆయన క్యాలిక్యులేషన్ మామూలుగా లేదు.
సరే వెళ్ళిపోయా. మళ్ళీ ఒకరోజు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడానికి రమ్మన్నారు. మళ్ళీ అప్పటికి ఉదయం కాంపౌండ్లోకి వెళ్ళిపోయింది ఉదయం ఆఫీస్. రా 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 నిన్ను కాకినాడ వేసావు రా అబ్బాయి అన్నాడు.
ఏబీకే గారా?
అదేంటే బాబు నన్ను ఏలూరు అని చెప్పి ఇప్పుడు దాకా నేనేమో ఊరంతా చెప్పుకున్నాను,
పైగా జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరు అంటే.
వస్తున్నాను, ఆ కాకినాడ ఎక్కడో నాకు తెలియదు, అసలు నాకు నిజంగా లిటరల్గా తెలీదు.
హ్మ్.
విశాఖపట్నం వెళ్ళే రూట్లో మెయిన్ రూట్లో ఉందా పక్కన ఉందా కూడా తెలీదు. సార్ నాకు ఏలూరు అందరూ తెలుసు సార్, కాకినాడ ఒక మనిషి కూడా తెలీదు, ఏలూరు వేస్తే పేపర్కి ఉపయోగం అనుకుంటున్నాను అన్న. ఏలూరు ఆల్రెడీ నువ్వు రుబ్బేసావు అబ్బాయి, కాకినాడ అయితే నీకు ఫ్రెష్గా ఉంటుంది, నువ్వు ఎరగ తీసేయొచ్చు అన్నాడు. ఆయన కూడా క్యాలిక్యులేటెడ్గానే మాట్లాడాడు ఏబీకే కూడా.
హుహు. హ్మ్.
వెళ్ళి నీకు చెప్పాం మళ్ళీ వెళ్ళు అన్నాడు. నీ కాడికి రావడం మూడు సార్లు ఎందుకే బాబు, నేను అటు నుంచి అటే
హ్మ్. మొత్తానికి మిమ్మల్ని కాకినాడ అట్లా వేసేసారు.
కాకినాడ వెళ్ళాను అట్లా. తర్వాత ఒక టూ ఇయర్స్ ఎంతో కాకినాడలో ఉన్నాను. తర్వాత ఆయన పొలిటికల్ రిపోర్టర్గా, పొలిటికల్ రిపోర్టర్ కాదు బ్యూరో చీఫ్గా చేద్దామని చెప్పి నన్ను కా హైదరాబాద్ బదిలీ చేశారు.
హ్మ్. అంటే ఏబీకే గారి పనితీరు ఎలా ఉండేదండి? అప్పట్లో పెద్ద సంచలనం కదా ఏబీకే ప్రసాద్ అంటేనే.
ఏబీకే గారు కుళ్ళు కుట్రలు కుతంత్రాలు తెలియని ఒక బోళాశంకరుడు. ఇప్పుడు నేను చెప్పిన మూడు పదాలకి కూడా ఆయన వెనకన ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు రిప్రజెంట్ చేస్తారు కానీ వాసుదేవరావు గారు
హ్మ్. నిర్మోహమాటంగా పేర్లు చెప్పేస్తున్నారు.
ఏం దాంట్లో తెలిసిన విషయాలే కదా. అంటే ఆయనకి ఎటువంటి కుళ్ళు కుట్ర కుతంత్రం ఆపాదించటానికి వీలు లేకుండా ఆ గరళానంతా మింటిన గరళకంఠుడు వాసుదేవరావు.
ఓకే.
ఏ మొత్తం ఎన్ని చేయాల్సిన కుట్రలన్నీ ఆయన చేయటమే. ఏ ఎడిటర్గా ఈయనకేంటంటే what is news, బాగా రాస్తాడా రాయుడా, లేకపోతే రుజువులు ఏదన్నా ఒక వ్యాసం తెస్తే ఒక రిపోర్టరు అరే ఎవిడెన్స్ ఉందా అని అడిగితే ఎవిడెన్స్ ఉంది సార్ అని అంటే
హ్మ్.
ఇక వెనక ముందు చూసేవాడు కాదు. పబ్లిష్
స్టార్టింగ్లో ఉదయం వచ్చిన కొత్తలో అయితే సంచలనాలే కదా అన్నీ.
ఏదైనా సంచలనమే. పతంజలిని అడిగేవాడు, రుజువులు ఉన్నాయా ఇతను తెచ్చిన స్టోరీకి? ఆయన ఉన్నాయి సార్ అంటే పంపించే కంపోజింగ్కి, అంతే. అసలు very simple, is a perfect journalist.
Okay.
అయితే ఏంటంటే ప్రతి వాళ్ళకి వెనకాల ఏదో చిన్న రిమార్క్ ఉంటుందని వాసుదేవరావు అనే అతను ఈయన వెనకాల చేరటం.
ఓకే.
నేను చెప్పిన ఇందాక మూడు నాలుగు పదాలకి ఎంబాడీమెంట్ ఎవరయ్యా అంటే వాసుదేవరావు. ఏ నాకు అంటే మరి ఆయన చనిపోయారు, చనిపోయిన ఆయన గురించి నెగిటివ్గా మాట్లా మాట్లాడకూడదు.
అదే అదే అవును. ఎందుకంటే మొత్తానికి విన్నంటూ ఉండేవాళ్ళు సుప్రభాతంలో ఆయన ఏబీకే గారు చేరినా.
అసలు ఇక్కడ అక్కడని కాదు, ఇప్పుడు ఉదయమే ఎగ్జాంపుల్, ఏబీకే గారిది పెద్ద గ్లాస్ ఛాంబర్, నాలుగు పక్కల నుంచి కనపడతా ఉంటుంది.
అదే.
అదే రెండు పక్కల వెనకాల గోడ ఇటు గోడ తీసేస్తే మిగిలిన రెండు పక్కల నుంచి ఆయన లోపల ఉన్నది కనపడుతూనే ఉంటుంది. కానీ ఆయన గదిలోకి ఎవరు ఇండిపెండెంట్గా వెళ్ళటానికి కుదిరేది కాదు. తలుపు తీయంగానే ముందు వాసుదేవరావు గదిలోకి వెళ్ళాలి.
ఓకే.
వాసుదేవరావు గదిలోంచి ఏబీకే గారి గదిలోకి ఎంట్రన్స్. అంటే వాసుదేవరావుకు తెలియకుండా ఏబీకే గారిని ఇది ఏగా దోమ నల్లి బొల్లి అసలు బల్లి అసలు ఏమీ వెళ్ళటానికి లేదు. అసలు వాసుదేవరావుకి వస్తే ఏంటి వచ్చావు అనేవాడు, చెప్పాలి. అది ఏబీకేని కలవాల్సిన పనేనా కాదా అనేది వాసుదేవరావు డిసైడ్ చేస్తాడు.
ఓకే.
ఈ లోపల దాటి లోపల దాకా వెళ్ళే అదృష్టం కలిగితే ఆయన అసలు టూ మినిట్స్లో డిస్పోజ్ చేస్తాడు. ఆయన ఎంతసేపు రాయటం, చదువుకోవటం, అదే is a great journalist. అసలు దాంట్లో సందేహమే లేదు, అసలు ఐదు పైసలు సందేహం లేదు.
ఏబీకే గారు ఎక్కడ ఇమ్మడలేరు అంటారు.
ఎక్కువంటే is an independent brain, independent journalist.
Okay.
మేనేజ్మెంట్లో వచ్చి పెత్తనం చేస్తాం, నువ్వు ఇట్లా చేయించు, నువ్వు వీడితో ఈ వార్త రాయించు, అది ఎందుకు రాయించావు అంటే ఆయనకి నచ్చేది కాదు.
అందుకనే దాసరి గారు ఇన్వాల్వ్ కాలేదేమో మీ అపాయింట్మెంట్.
అది కూడా ఒక రీజను. ఇప్పుడు ఆయన అప్పటికే ఓ డెబ్బై ఎనభై పేపర్లు మారి వచ్చి ఉంటాడు కదా, ఉదయం ఉదయానికి వచ్చేటప్పటికే ఆయనకే గుర్తుండి ఉండదు, లైన్లో చెప్పబోయా అంటే చెప్పలేడేమో, అన్ని పేపర్లు మారి ఉంటాడు.
ఒక ఐడియా ఉంటుంది.
అందులో ఈనాడు కూడా ఉండి ఉంటుంది కదా. సో ఎందుకు మనం to rub A B K Prasad on the wrong side అని అనుకుని ఉండొచ్చు. నాకు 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 చక్కగానే చెప్పారు, ఏం ర్యాష్గా ఏం చెప్పలేదు. నువ్వు వెళ్ళు, నీ నీ స్వయం ప్రతిభ మీద నువ్వు ఉద్యోగం తెచ్చుకో అని చెప్పారు.
ఓకే.
నేను కాకినాడ, నేను ఏలూరులో అప్పుడు ఏడేళ్ళ నుంచి పనిచేస్తున్నాననే సర్టిఫికెట్ మీద ఏబీకే నాకు ఉద్యోగం ఇచ్చాడు.
హుహు.